హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు మనము తిరుత్తణి విశేషాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియో ద్వారా మీకు నాకు తెలిసిన విషయాలు షేర్ చేసుకుంటాను. తిరుత్తణి ఇది చాలా పురాతనమైన ఆలయం. కొండపై ఉన్న ఈ ఆలయం చాలా ప్రాచీనమైన ఆలయం. ఈ దివ్యక్షేత్రంలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన అమ్మవారితో సహా కొలువయ్యారు. ఈ క్షేత్రం దవినులందరికీ ఆరాధ్య క్షేత్రం. దవినుల ఇష్టదైవంగా ఈ క్షేత్రాన్ని కొలువై ఉంది. పూజలు అందుకుంటున్న సుబ్రహ్మణ్య స్వామి అలానే మురుగ పెరుమాలుగా పూజలు అందుకుంటున్నారు. శ్రీవారు వెలిసున్న ఇరు పక్కలలో పర్వత శ్రేణులు వ్యాపించి ఉన్నాయి. ఉత్తరాన గల పర్వతం కొంచెం తెల్లగా ఉండడంతో ఇది బియ్యపు కొండ అని అంటారు. ఇక దక్షిణం వైపు ఉన్న కొండ కొంచెం నల్లగా ఉండడంతో దానిని గానుగ పిండి కొండ అని అంటారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతలు మునులు బాధలు పోగొట్టడానికి శూలపద్మంతో యుద్ధం చేసిన అనంతరం వల్లీదేవిని వివాహం చేసుకుని ఓయకుల రాజులతో చిన్నపాటి యుద్ధం చేసిన తరువాత శాంతించి ఇక్కడ ఈ క్షేత్రంలో కొలువై ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. స్వామి శాంతించి ఇక్కడ కొలువై ఉన్నాడు గనక ఈ క్షేత్రానికి తడుగై లేదా శాంతిపురం అని పేరు వచ్చింది. అలాగే తడిగ అనే పదానికి మన్నించుట లేదా ఓదార్చడం అని అర్థమని చెప్తారు. స్వామి భక్తులు పాపాలను తప్పులను క్షమిస్తాడు కాబట్టి ఈ క్షేత్రం తిరుత్తణిగా పేరు వచ్చింది. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం చాలా విశిష్టమైన ఆలయం. ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం 1600 సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కొలువై ఉందని పురాణాలు చెబుతున్నాయి. క్రీస్తు శకం 870 నుంచి 93 మధ్య కాలంలో పల్లవ రాజులచే ఈ ఆలయం నిర్మించబడింది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి తన తండ్రి అయిన శివుని తలచి తిరుత్తణిగా కొండపై తన నివాసానికి ఈశాన్య భాగాన శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి పూజించారట. ఈ కుమారస్వామికి భక్తికి మెచ్చి శక్తి అనే ఈ బిరుదుని ఇచ్చారట. ఇక్కడ ఈ స్వామికి జ్ఞానుడు అని పేరు కూడా వచ్చిందంట అని పురాణాలు చెబుతున్నాయి. కుమారస్వామి స్థాపించిన లింగానికి కుమారేశ్వరుడు అనే పేరు వచ్చింది. కుమారస్వామి శివుణ్ణి అర్చించడానికి పూజించి తీర్థమే కుమార తీర్థం. దీనినే శరవణ తీర్థం అని కూడా అంటారు. ఇక్కడ ఉత్సవమూర్తులుగా ఉన్న వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి అమ్మవార్లకు పైన ఉన్న రుద్రాక్షలతో పూజ చేస్తారు. ఈ ఆలయంలో బంగారు పత్రంతో బిల్వ పత్రాలు కూడా ఉన్నాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే స్వామివారిని పచ్చని రంగుతో అలంకరించి భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. తిరుత్తణి తమిళనాడులోని తిరుపతికి వెళ్ళే అరకోణం దారిలో ఉంది. రోడ్డు మార్గాన కూడా వెళ్ళొచ్చు. చెన్నై నుండి 84 కిలోమీటర్లు, తిరుపతి నుండి 68 కిలోమీటర్లు, కాణిపాకం నుండి 78 కిలోమీటర్లు ఈ క్షేత్రం కొలువై ఉంది. ఈ క్షేత్రానికి వెళ్ళడానికి బస్సు సౌకర్యము, ట్రైన్ సౌకర్యము అన్నీ ఉన్నాయి. అలానే రైలు ద్వారా అయితే మీకు అరకోణం స్టేషన్ కూడా ఉంది, దగ్గరలోనే ఉంది. చాలా మహిమానిక క్షేత్రంగా తిరుత్తణి చెప్పబడి ఉంది. ఈ సుబ్రహ్మణ్య స్వామివారి ఆలయం. ఇక్కడ సంతానం లేని వారికి, వివాహంలో ఆటంకం ఉన్న వారికి మంచి జరుగుతుంది అని నమ్మకం. సో మీరు కూడా వీలైతే ఈ తిరుత్తనికి దర్శనానికి వెళ్ళి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మీరు కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. నమస్తే.